ఈ మొక్కుబండ ప్రత్యేకత ఏంటంటే మన మనసులో కోరిక నెరవేరుతుందా లేదా అని మనం మనస్ఫూర్తిగా ఈ రెండు చేతులు పెట్టి ఇట్లా కూర్చుంటే ఆ చేతులు జరిగి వస్తే మన కోరిక నెరవేరింది అనేది తెలుస్తుంది. ఆ చేతులు జరగకపోతే నువ్వు రోజంతా కూర్చో, ఆ కోరిక నెరవేరదు. ఇట్లా ఈ విధంగా ఈ మొక్కుబండ ప్రత్యేకత, అమ్మవారి అనుగ్రహం ఇట్లా ఉంటుంది.
స్వామివారి యొక్కటువంటి బండారుని ధారణ చేస్తే వెళ్ళిన కార్యంలో ఎక్కడైనా దిగ్విజయం పొందగలుగుతాము. ఆ యొక్కటువంటి బండారు కొద్దిగా నీళ్ళల్లో వేసుకొని మనం తాగినట్టయితే గనక మన శరీరములో అంతు చిక్కని వ్యాధులు ఏ ఉన్నా కానీ సరే తప్పకుండా ఉపసంహారమవుతాయి. అలా మనకి ఎలాగైతే కొమరవెల్లి అయినవోలు ఉన్నాయో దాదాపు అదే సమయం నుంచి ఉన్న దేవాలయము, ఐదు వందల సంవత్సరాల పైబడి ఉన్న దేవాలయము, తక్కువ మందికి తెలిసిన దేవాలయము, అతి శక్తివంతమైన దేవాలయం మన యొక్క కరణ్బాగ్ మల్లికార్జున స్వామి వారి యొక్కటువంటి దేవాలయం.
అందరికీ నమస్కారం, welcome back to our channel. మీరందరూ అభిమానించే మీ అభి టీవీ. సో ఇప్పుడైతే మనం హైదరాబాద్ నడి బొడ్డున, అది కూడా సైదాబాద్ కరణ్ బాగ్లో మన శ్రీ మల్లికార్జున స్వామి వారి ఐదు వందల సంవత్సరాల పురాణమైన ఒక దేవస్థానానికి అయితే వచ్చినాం. సో ఇది పుణ్యక్షేత్రం అనుకోవచ్చు, ఎందుకంటే చాలా దేవతలతో కూడి కొలువై ఉన్నాడు మన మల్లికార్జున స్వామి అయితే. సో ఐదు వందల సంవత్సరాలు అయితే నేను అని చెప్తున్నాను, కాకపోతే ఐదు వందల సంవత్సరాల కంటే ఇంకా చాలా పురాతనమైన గుడి అని ఇక్కడ ఉన్న భక్తులకైతే నమ్మకం అన్నమాట. సో ఇంకోటి ఏంటంటే చాలామందికి తెలియదు, ఒక హైదరాబాద్లో ఉన్న ఒక నైంటీ పర్సెంట్ జనాభాకైతే ఇక్కడ గుడి ఉందని తెలియదు. సో ఇక్కడ అనుకున్న కోరికలు కూడా ఎట్లా నెరవేరుతాయి, మనం అనుకున్న కోరిక నెరవేరిందా లేదని తెలుసుకోవడం ఎలా, అసలు చరిత్ర ఏముంది, అసలు మల్లికార్జున స్వామి ఎట్లా కొలువై ఉన్నాడు, ఏ రూపంలో ఉన్నాడు, వివిధ రకాలైన దేవతలు అన్ని చాలా దేవతలు అయితే ఇక్కడ కొలువై ఉన్నారు. ఏ దేవతలు కొలువై ఉన్నారు కానీ ప్రతి ఒక్కటైతే వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను. వీడియో లాస్ట్ వరకు చూసి చూడండి. అండ్ అదేవిధంగా మీ కింద లొకేషన్ పెడతాను, ఎగ్జాక్ట్ లొకేషన్ దగ్గరికి వచ్చి ఒకసారి అయితే దర్శించుకోండి. అనుకున్న కోరికలు మాత్రం పది నిమిషాల్లో నెరవేరుతాయి అన్న నమ్మకం అయితే భక్తుల్లో ఉంది. ఒక్కసారి అయితే వీడియో పూర్తిగా చూడండి. మనకి గుడి నుంచి ఎంటర్ అవ్వగానే శ్రీ మల్లికార్జున స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళే ముందు ఇలాంటి ఒక చిన్న కమాన్ కనిపిస్తుంది మనకి. మళ్ళీ కూడా లోపల ఇక్కడ మధ్యలో అయితే మనకి గజస్తంభం అయితే కనబడుతుంది కదా. గజస్తంభాన్ని దర్శించుకున్న తర్వాత చూడండి మనకి వేప చెట్టు అండ్ మనకి ఏ చెట్టు, రాగి చెట్టు కలిసి మనకైతే దర్శనం ఇస్తున్నాయి చెట్లు కూడా మనకి ఇక్కడ. ఈ గజస్తంభాన్ని దర్శించుకున్న తర్వాత మనకి వెడమ వైపు మనకి ఇక్కడ నాగదేవతలు అయితే దర్శిస్తున్నారు, దర్శనమిస్తున్నారు మనకి. ఇక్కడ నాగుల పంచమి టైంలో అయితే చాలామంది మన ఆడపడుచులు, మన లేడీస్ చాలామంది వచ్చేసి ఇక్కడ పూజలు జరుపుతుంటారు. ఒకసారి చూడండి ఎంత మంచిగా ఉందో, ఎంత నాగదేవతల ఎన్ని నాగదేవతల విగ్రహాలు కనిపిస్తున్నాయి మనకైతే ఇక్కడ.
అదేవిధంగా ఇక్కడ గజస్తంభం నుంచి మనకి కొంచెం వెడమ వైపు చూసుకుంటే మనకి ఇక్కడ శ్రీ ఆంజనేయ స్వామి అయితే మనకు దర్శనమిస్తున్నాడు అన్నమాట. శ్రీ ఆంజనేయ స్వామి కూడా మనకి సంజీవని తీసుకురావడానికి అయితే వెళ్ళినప్పుడు కొండనే చేతిలో పట్టుకొని తీసుకొని వస్తాడు కదా మన లక్ష్మణుడి కొరకైతే. సో ఆ విధంగా అయితే దర్శనమిస్తాడు ఇక్కడ అర్చ శ్రీ ఆంజనేయ స్వామిని నవగ్రహాలు దర్శించుకున్న తర్వాత మనం శ్రీ మల్లికార్జున స్వామిని దర్శించుకోవడానికి ఈ ద్వారం గుండా అయితే మనం లోపలికి వెళ్ళాలి. సో ఐదు వందల సంవత్సరాల క్రితం గుడి అని చెప్పుకోవడానికి సాక్ష్యాలు మనకి స్తంభాలు కనిపిస్తున్నాయి కదా. సో గుడి అనేది మనకి కొత్త గట్టిరు, ఈ స్తంభాలు కనిపిస్తున్నాయి, ఇది అనేది కొత్త గట్టిరు. కాకపోతే మనకు ఐదు వందల సంవత్సరాల క్రితాన్ని గుడి అని చెప్పుకోవడానికి మనకి ఈ స్తంభాలు ఇవి పెట్టడం అయితే జరిగిందన్నమాట. సో భక్తులు కానీ అండ్ కొత్త వాళ్ళు తెలియని వాళ్ళకి తెలియడానికి కానీ చూపించడానికి అయితే ఇది ఈ మండపం లాగా అయితే పెట్టడం జరిగింది ఇక్కడ. సో చూస్తేనే మనకు అర్థమైపోతుంది ఇక్కడ పురాతనమైన స్తంభాలు అనేసి. ఈ మండపం మధ్యలో నుంచి అయితే మనకి శ్రీ మల్లికార్జున స్వామి అయితే దర్శనమిస్తాడనమాట.
శివాయ గురవే నమః. మనకి మల్లికార్జున స్వామి వారి యొక్కటువంటి దేవాలయాలు కొమరవెల్లి నందు, తర్వాత ఐనవోలు నందు ఉన్నట్టుగానే కరణ్ బాగ్లో వేయించేసి ఉన్న ఈ యొక్కటువంటి మల్లికార్జున స్వామి దేవాలయం ఒకటి. ఈ యొక్కటువంటి దేవాలయంలో విశేషం ఏమనగా మనం చాలా మల్లికార్జున స్వామి వారి ఆలయాలని ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాము. గంగా భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారిని కొంతమంది పిలుస్తుంటే, ప్రధానంగా స్వామివారిని గొల్లకేతమ్మ బలిజ మేడలాదేవి సహిత Komaravelli Mallanna స్వామివారి కింద కూడా ఎంతోమంది ఆరాధించేవారు ఉన్నారు. ఇక్కడున్న స్వామివారు కరణ్బాగ్ మల్లన్న స్వామివారి యొక్క ఆలయ చరిత్ర ఐదు వందల సంవత్సరాలకి పైబడి ఉన్నది. మహారాజుల సమయంలోనే ఇక్కడ స్వామివారి ఉన్న స్థలంలో ఒక పుట్ట పెరగగా ఆ పుట్ట వచ్చిన స్థలంలోనే అదే పుట్టమట్టితోటి స్వామివారి యొక్కటువంటి విగ్రహాలని తయారు చేశారు. తర్వాత కాలంలో మహారాజుల సమయంలో చుట్టూ కూడా గోడలు, గోపురము ఇత్యాదులు నిర్మించారు. తర్వాత మన కాలంలోకి వచ్చేప్పటికీ మనుషులు కూడా మన గోడలు ఈ యొక్కటువంటి దేవాలయాన్ని కొంచెం విస్తారంగా పెంచుకుంటూ వచ్చాము. మల్లికార్జున స్వామివారు ఎంతో మందికి ఇలవేలిపై ఉన్నారు. ఈ యొక్కటువంటి దేవాలయం గురించి మనం తెలుసుకోవాలి అనుకున్నప్పుడు చాలామందికి మన భాగ్యనగరం నందున అనగా హైదరాబాద్లో ఉన్నవారికి ఈ దేవాలయం ఒకటి ఉన్నది అనే విషయం కూడా తెలియదు. మనం దేవాలయంలోకి వచ్చిన వెంటనే ప్రధానంగా ద్వారం వద్దనే స్వామివారి యొక్కటువంటి మల్లికార్జున స్వామి, వెంకటేశ్వర స్వామి మరియు రాజరాజేశ్వరి అమ్మవారులు దేవాలయ ముఖద్వారం వద్దనే కనిపిస్తారు. దాటుకొని లోపలికి వస్తే దత్తాత్రేయ స్వామి వారితో కలిసి సాయిబాబా వారి దేవాలయం మొదట్లో మనకు కనిపిస్తుంది. అక్కడి నుంచి ధ్వజస్తంభం దగ్గర నుంచి ప్రదక్షిణగా వెళ్ళగా ఆలయానికి నిరృతి పక్కన నైరుతి దిక్కులో లక్ష్మీ గణపతి స్వామి వారు కనిపిస్తారు. లక్ష్మీ గణపతిని దర్శనం చేసుకుని మన ఆలయం లోపలికి వస్తే ప్రచండ స్వరూపమైన ఈ యొక్క మల్లికార్జున స్వామి వారి విగ్రహము ఇంత పెద్ద విశేష స్వరూపం కనిపిస్తుంది.
శివాలయాలు ప్రధానంగా శివలింగాలతోటి ఉంటాయి తప్ప శివుడి యొక్కటువంటి ప్రతిమ రూపము ఎక్కడా కూడా మనకి కనపడదు. కానీ ఈ యొక్కటువంటి దేవాలయంలో కొమరవెల్లి మల్లికార్జున స్వామి అయినబోలులో ఉన్న విధంగానే ఇక్కడ కూడా స్వామివారి విగ్రహాలు పుట్టమట్టితో తయారు చేయబడి ఉంటాయి. గొల్లకేతమ్మ, బలిజ మేడలాదేవి సహిత మల్లికార్జున స్వామి వారు మనకి దర్శనమిస్తారు. ఖడ్గాన్ని, ఢమరుకాన్ని ధారణ చేసి చేతిలో త్రిశూలము, ఇంకో చేతిలో భిక్ష పాత్ర, అంటే అందులో బండారిని పెట్టుకొని స్వామివారు మనకు కనిపిస్తూ ఉంటారు. స్వామివారి యొక్కటువంటి చరిత్రలో మన దేశానికి స్వామివారే బండారిని తీసుకొని వచ్చారని కూడా చెబుతూ ఉంటారు. పోతే ప్రధానంగా స్వామివారి అసలు స్వరూపాన్ని మార్తాండ భైరవుడని, మల్హారి అని, మలహానికేశ్వరుడని రకరకాల వ్యవహారిక నామాలతో పిలుస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారిని ఈ యొక్కటువంటి స్వరూపాన్ని మల్లికార్జున స్వరూపకంగా ఆరాధన చేస్తూ ఉంటాము. స్వామివారికి ఎంతోమంది బండారు మొక్కులు మొక్కుకొని మూడు కిలోలని, ఐదు కేజీలని వారి వారి శక్తి కొలది వాళ్ళు అనుకున్న కోరికలు తీరితే స్వామివారికి బండారిని సమర్పిస్తామనుకుని వచ్చి స్వామివారికి వస్త్రాలు బండారు ఇచ్చిన వారు, వారి వారి కోరికలు తీర్చుకున్న వారు ఎంతోమంది ఉన్నారు. శివాలయాల్లో సోమవారం ఉపవాసాలు అభిషేకాలు జరిగితే ఇక్కడ మన మల్లన్న దగ్గర మాత్రము ఆదివారం స్వామివారికి అత్యంత ప్రాశస్త్యంగా ఉంటుంది. ఆదివారం రోజు ఉదయం లేచి ఆ రోజు తలస్నానాన్ని ఆచరించి స్వామివారి యొక్కటువంటి దర్శనం చేసుకొని స్వామివారికి బండారిని సమర్పించి ప్రసాదంగా మళ్ళీ స్వామివారి బండారిని బొట్టు కింద ధరించి ఆ రోజు ఉపవాసం ఉండి సాయంత్రకాలం నందు భోజనం చేసి నిష్ఠగా స్వామివారి ఆరాధన చేస్తూ వారి వారి కోరికలు తీర్చుకున్న భక్తులు ఎందులో ఉన్నారు. ప్రతి సంవత్సరం సంక్రాంతి సమయంలో అత్యంత వైభవంగా స్వామివారి యొక్కటువంటి జాతర, అగ్నిగుండాలు, గొలుసు తెంపడము, పెద్ద పటాలు, కళ్యాణము ఇత్యాదులన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. పోతే మల్లికార్జున స్వామివారికి ఎడమవైపు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి యొక్కటువంటి ఆలయం వద్ద కూడా ఉంటుంది. రాజరాజేశ్వరి అమ్మవారికి దేవీ శరన్నవరాత్రుల్లో అత్యంత వైభవంగా అర్చనలు, పూజలు, శ్రావణ మాసములో నిత్య కుంకుమార్చనలతో పాటు ప్రతి మంగళవారము ప్రాతకాల అభిషేకములతో సహా విశేష పూజలు ఎన్నో అందుకుంటూ ఉంటారు. అటు పక్క నుంచి స్వామివారి కుడివైపున హరిహర స్వరూపకంగా చెప్పబడే ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి మరియు శివుడు లేదా విష్ణువు శివ ఆలయాలు ఉంటే హరిహరాలయం అని పిలుస్తూ ఉంటారు. ఆ రకంగా శివుడికి విష్ణువుకి ఏ భేదము లేదని చెబుతూ స్వామివారి పక్కనే వెంకటేశ్వర స్వామివారు అలమేలుమంగ పద్మావతి అమ్మవారితో కలిసి వెంకటేశ్వర స్వామివారి ఆలయం వద్ద ఉంటుంది. ఆలయం పక్కననే మనకి ఎన్నో చోట్ల గాయత్రి అమ్మవారిని చూస్తూ ఉంటాము. పంచముఖ గాయత్రి. ఎక్కడ చూసినా గాయత్రి అమ్మవారి ముఖాలు ఒక ముఖం పక్కన ఒకటి లైన్గా కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ ఆలయంలో విశేషం ఏంటంటే గాయత్రి అమ్మవారంటేనే దిగ్దేవత, వేద జనని, పరబ్రహ్మ స్వరూపకం కింద గాయత్రి చెబుతారు. ఆ గాయత్రి అమ్మవారు ఎక్కడ ఉంది అంటే అన్ని చోట్ల ఉంది అనే దానికి ప్రతీకగా నాలుగు దిక్కులా నాలుగు ముఖాలు కనిపిస్తాయి. పైన వైపుగా ఒక ముఖం ఊర్ధ్వముఖంగా ఉంటుంది. అంటే మనకు కనిపించే నాలుగు దిక్కులు, మనకు కనపడిన మిగతా అన్ని దిక్కుల్లో కూడా అమ్మవారు వ్యాపించి ఉంది. అలాగే మనం ఏ దిక్కు నుంచి పిలిచినా కానీ సరే అమ్మవారు పలుకుతుంది అని చెప్పడానికి ప్రతీకగా ఈ పంచముఖ గాయత్రి అమ్మవారిని పెడతారు. దాని వలన అమ్మవారి యొక్కటువంటి ఐదో ముఖాన్ని వెనకాల వైపు ఉన్న దర్పణంలో అంటే అద్దంలో దర్శనం చేసుకుంటాము. అలాగే ఆలయంకి కొంచెం ముందు వైపే ఆంజనేయ స్వామివారు క్షేత్రపాలకుడిగా దర్శనమిస్తారు.
స్వామి పేరు సంజీవ ఆంజనేయ స్వామి. వారి దగ్గర శ్రీ సీతారామ లక్ష్మణ సువర్చల ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా ఉన్నాయి. వాటికి నిత్యం ఆరాధన అవుతుంటుంది. అలాగే పక్కన నవగ్రహాలు, తర్వాతకి సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు, తర్వాతకి పోతే మన షిర్డీ సాయిబాబా, దత్తాత్రేయ అలాంటి దేవతల మూర్తులు ఇక్కడ అన్ని ఆలయాలు ఉన్నాయి. భక్తుడు వస్తే అన్ని దేవాలయాలకు సందర్భం చేసుకోవచ్చు అని, అన్ని దేవతలు మొక్కుకోవచ్చు అని వీలుకరంగా అన్నీ కూడా ఏర్పాటు చేశారు. పూర్వకాలం నుంచి భక్తుల రాకపోకలతో దృష్టిలో పెట్టుకొని ఎలాంటి ఇబ్బంది పడకుండా అక్కడికి పోయి దండం పెట్టుకోవాలి, ఇక్కడికి పోయి దండం పెట్టుకోవాలి కాకుండా కేవలం ఒకే చోటుకు వస్తే అన్ని దేవాలయం దర్శనం చేసుకుని పెట్టే వీలుగా యథోచితంగా వారికి ఉన్న శక్తితోటి అప్పుడు భక్తుల ద్వారా సేకరించి నిర్మాణం చేయించారు. ఇప్పటి వరకు కార్యక్రమం రోజు వారి నిత్యం భక్తులు వచ్చిపోతుంటారు. అంతేకాక సంవత్సరం మొత్తంలో కూడా ప్రతి దేవాలయం ఏదో ఒక దేవాలయంలో కార్యక్రమం జరుగుతూనే ఉంటుంటుంది. నెల నెల మొత్తం కార్యక్రమాలు అవుతాయి.
పోతే మన యొక్కటువంటి మల్లన్న స్వామివారి యొక్కటువంటి ఇంటి ఆడపడుచులుగా చెప్పబడే ఆడబిడ్డలుగా చెప్పే రేణుకా ఎల్లమ్మ, నల్లపోచమ్మ, మహాంకాళి అమ్మవారి దేవాలయం కూడా ఉంది. అత్యంత పురాతనమైన దేవాలయము. దేవాలయం గర్భగుడి యొక్కటువంటి కింద వైపు ఎంతో పురాతనమైన ఆలయం ఒకటి ఉండగా అది పాతాళంకి అంటే కిందకి ఉందని దానిపైన మనకు నిర్మాణ ఆలయాన్ని నిర్మించి అదే విగ్రహాలున్న స్థలంలో మరలా ప్రతిష్టాపన చేశారు. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి బోనాల సమయంలో కొన్ని కొన్ని పర్వ దివసాల్లో వెళ్ళి ధూపదీప నైవేద్యాది పూజలు ఆచరిస్తారు ఆ యొక్కటువంటి దేవాలయంలో ఉన్న అర్చకులు. అలాగే అమ్మవారి వద్ద మొక్కుబండ కూడా ఉంటుంది. ఆ మొక్కుబండ మీద చేతులు పెట్టి మన మనసులో ఉన్న కోరిక చెప్పుకున్నట్టయితే గనక అమ్మవారు మనకి ఆ కోరిక తీరుతుందా లేదా అనేది కూడా అమ్మవారు వెంటనే తెలియజేస్తుంది. మంగళవారం రోజు ప్రతి మంగళవారం వచ్చి అమ్మవారికి ప్రదక్షిణలు చేసి అమ్మవారి వద్ద పసుపు, కుంకుమ, నిమ్మకాయలను ఉంచి వాటిని ప్రసాదంగా తీసుకొని వాళ్ళ కోరికలు తీర్చుకున్నవారు ప్రతి పౌర్ణమి నాడు చండీ హోమంలో పాల్గొని వారి యొక్క అంతర్ముఖ బహిర్గత శత్రువుల ద్వారా భూత ప్రేతాది గణాల ద్వారా వచ్చే బాధలను తొలగించుకున్న వారు కూడా ఎంతోమంది ఉన్నారు. ఆ యొక్కటువంటి అమ్మవారి దర్శనం కూడా అత్యంత విశేషము. ఇక మన స్వామివారి వద్దకు వచ్చినట్టయితే గనక స్వామివారి దర్శన మాత్రం చేతనే మన మనసులో ఉన్న ఎటువంటి భయాలన్నా తొలగిపోవడము, అలాగే దుష్గ్రహాది బాధలు అంటే మనకి తెలియకుండానే భయాలు ఆందోళనలు ఏమన్నా ఉంటే అవి నివృత్తి చెందడంతో పాటు స్వామివారి యొక్కటువంటి బండారుని ధారణ చేస్తే వెళ్ళిన కార్యంలో ఎక్కడైనా దిగ్విజయం పొందగలుగుతాము. ఆ యొక్కటువంటి బండారు కొద్దిగా నీళ్ళల్లో వేసుకొని మనం తాగినట్టయితే గనక మన శరీరములో అంతు చిక్కని వ్యాధులు ఏ ఉన్నా కానీ సరే తప్పకుండా ఉపసంహారమవుతాయి. అలాగే ప్రతి ఆదివారము స్వామివారి వద్దకు వచ్చి స్వామివారి అర్చన చేసుకొని స్వామివారికి బండారుని సమర్పించి స్వామివారి దగ్గర నుంచి బండారు తీసుకొని ధారణ చేయడం ద్వారా అతి విశేషమైన ఫలితాన్ని పొందగలుగుతారు. మనకి ఎలాగైతే కొమరవెల్లి అయినవోలు ఉన్నాయో దాదాపు అదే సమయం నుంచి ఉన్న దేవాలయము, ఐదు వందల సంవత్సరాల పైబడి ఉన్న దేవాలయము, తక్కువ మందికి తెలిసిన దేవాలయము, అతి శక్తివంతమైన దేవాలయం మన యొక్క కరణ్బాగ్ మల్లికార్జున స్వామి వారి యొక్కటువంటి దేవాలయం. శివాయ గురవే నమః. స్వస్తి.
మనకి శ్రీ మల్లికార్జున స్వామి ఎదురుగా అయితే మనకి నంది అయితే దర్శనమిస్తుంది. సో నంది పైన కూడా చూసుకుంటే మనకి ఆ డిజైన్ అనేది పురాతన కాలంలో వేసిన డిజైన్ అయితే కనిపిస్తుంది అన్నమాట మనకి. ఓ ఈ నంది దగ్గర చెవులో వచ్చి మన కోరికలు చెవులో చెప్పి చెప్పిన తర్వాత కూడా మనకి కోరికలు అనేటివి నెరవేరుతాయి అన్నమాట. ఈ డిజైన్ కూడా చూడండి, చాలా అరుదైన విగ్రహాలు మనకు కనిపిస్తుంటాయి అన్నమాట ఇలాంటి విగ్రహాలు. ఈ డిజైన్ కూడా చూసుకుంటే మనకి నందీశ్వరుడు ఎంత అందంగా కనిపిస్తున్నాడు, చాలా చక్కగా చాలా అందంగా అయితే కనిపిస్తున్నాడు. ఇక్కడ నుండి చూస్తే మనకి ఈ మల్లికార్జున స్వామి అయితే మనకు దర్శనమిస్తారు.
మల్లికార్జున స్వామి స్వయంభూ వెలిసిన టెంపుల్ ఇది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రతి సంవత్సరం మల్లికార్జున స్వామి టెంపుల్లో జనవరి మూడు పన్ పదమూడు పద్నాలుగు పదిహేను మల్లికార్జున స్వామి జాతర, మన తెలంగాణ పూజలు, అగ్నిగుండాలు, గొలుసు దెంపడము, మల్లన్న పటము, చాలా భారీ ఎత్తున పూజలు జరుగుతాయి. జనాలు కూడా చాలామంది వస్తారు. ఈ మూడు రోజుల కార్యక్రమం, అమ్మవారి బోనాలు కూడా ఉంటాయి ఇక్కడ.
ప్రత్యేకంగా ఈ పూజలు మాత్రం ప్రతి సంవత్సరం జరుగుతాయి. ఈ అమ్మవారు రేణుక ఎల్లమ్మ, మహాకాళి, పోచమ్మ ముగ్గురు గ్రామ దేవతలు. మా పూర్వీకులు చేసిన గుడి లోపల అండర్ గ్రౌండ్లో ఉంది. ప్రతి సంవత్సరం బోనాల రోజు ముందు అక్కడ అమ్మవారికి దీపారాధన, నైవేద్యము అన్ని పూజలు చేసినాక ఈ ఈ తల్లులకు మళ్ళీ హారతి ఇచ్చి ఇక్కడ నైవేద్యం పెట్టి బోనాల రోజు పూజ మొదలు పెడతాం ఇక్కడ. ఇంకా ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఐదు మంగళవారాలు, పదకొండు ప్రదక్షిణాలు. అందరికీ సంతానము, పెళ్ళిళ్ళు, జాబులు ఎట్లా కోరుకుంటే అట్లా వరం ఇచ్చే తల్లి ఇక్కడ. ఇంకా ప్రత్యేకత ఏంటంటే ప్రతి నెల ఇక్కడ చండీ హోమం కూడా జరుగుతుంది. అక్కడ చండీ అమ్మవారు ఉన్నారు ఆ పక్కన. ఈ అమ్మవారు చాముండేశ్వరి ఆ తల్లి. ఇక్కడ మొక్కుబండ అని ఉంది. ఈ మొక్కుబండ ప్రత్యేకత ఏంటంటే మన మనసులో కోరిక నెరవేరుతుందా లేదా అని మనం మనస్ఫూర్తిగా ఈ రెండు చేతులు పెట్టి ఇట్లా కూర్చుంటే ఆ చేతులు జరిగి వస్తే మన కోరిక నెరవేరింది అనేది తెలుస్తుంది. ఆ చేతులు జరగకపోతే నువ్వు రోజంతా కూర్చో, ఆ కోరిక నెరవేరదు. ఈ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మంగళవారం ఒక ఐదు వారాలు తిరిగినాక పదకొండు ప్రదక్షిణాలు, ప్రతి మంగళవారం పదకొండు ప్రదక్షిణాలు, ఐదో వారం లాస్ట్ వారం ఇక్కడ చేతులు పెట్టి మీ కోరికను నెరవేర్చుకునేది. ఆ తల్లిని కోరిక కోరుకొని అమ్మవారి దగ్గర అనుగ్రహం తీసుకోవచ్చు, నెరవేరుతుంది.
చేతులు జారినట్లయితే మన కోరిక నెరవేరుతుంది.
చూపించమంటే చూపిస్తాను. సర్వమంగళకారం జై మాతా పరమేశ్వరి జగన్మాత. ఇట్లా ఆ తల్లిని వేడుకొని మీ మనసులో కోరిక చెప్పి అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ మీ ఇంటి దేవుడిని, తర్వాత ఇక్కడ ఉన్న తల్లులను పూజ, అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారిని మనస్ఫూర్తిగా ఇట్లా చేతులు పెట్టినాం అనుకోండి, ఆమెనే ధ్యానం చేసుకోవాలి. సర్వమంగళదాయిని జయ మంగళమ్మ తల్లి సర్వేశ్వరి సర్వమై ఓం నమో మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి సర్వమంగళదాయిని సర్వేశ్వరి సర్వమంగళదాయిని నమో దేవి సర్వేశ్వరి సర్వమంగళ ప్రసిద్ధ ప్రసిద్ధ శ్రీ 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 సర్వమంగళకార సర్వేశ్వరి.
ఇట్లా ఈ విధంగా ఈ మొక్కుబండ ప్రత్యేకత, అమ్మవారి అనుగ్రహం ఇట్లా ఉంటుంది. ఎవరైనా సరే వచ్చి మంగళవారం రోజు ఐదు మంగళవారాలు తిరిగి పదకొండు ప్రదక్షిణాలు చేసినాక ఐదో మంగళవారం ఇక్కడ ఈ తల్లి దగ్గర వేడుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అమ్మవారి దగ్గర జై మాత, జగన్మాత, సర్వేశ్వరి పరమాత్మ జై మంగళ. కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వేప చెట్టు, రాగి చెట్టు ప్రత్యేకత. ఇంకా ఏంటంటే ఇక్కడ ఒక ఐదు వారాలు ఆరోగ్యపరంగా పెళ్ళిళ్ళు, జాబులు ఎటువంటి దోషం ఉన్నా కానీ ఒక ఐదు మంగళవారాలు ఇక్కడ అభిషేకం చేసుకున్న వాళ్ళకు కూడా ఫలితం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే విశేషం, మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామిది అభిషేకము. ఒకరు అభిషేకం చేసుకున్న దాకా పూజ, వాళ్ళ పూజ మొత్తం అయిపోయినాక వాళ్ళు పదకొండు ప్రదక్షిణాలు చేసి ఆరతి తీసుకున్న దాకా వేరే వాళ్ళను ముట్టుకొనియం. ఇక్కడ వాళ్ళు పువ్వులు వేయొద్దు, పసుపు వేయొద్దు, ఏదే కానీ పాలు వేసే వాళ్ళను వేరే వాళ్ళని ఇన్వాల్వ్ చేయరు అన్నట్టు. పూజ చేసుకున్న వాళ్ళదే ఉంటుంది. వాళ్ళు ప్రత్యేకంగా పదకొండు ప్రదక్షిణాలు చేసినాక ఆరతి తీసుకున్నాక వేరే వాళ్ళు అప్పుడు వాళ్ళని పూజ చేస్తాం. ఈ హోమగుండం దగ్గర చాముండేశ్వరి ప్రత్యేకత. ఇక్కడ ఈ అమ్మవారికి ప్రతి పౌర్ణమికి చాముండేశ్వరిది హోమం జరుగుతుంది, చండీ హోమం జరుగుతుంది. మా సారు వీళ్ళ వంశీకులదే ఈ టెంపుల్. మేమిద్దరం కలిసి మా సొంతంగా ఒక తొంభై శాతం డబ్బు పెట్టి ఈ అమ్మవార్లను పైకెత్తినాము. మిగతా డబ్బు దాతలు ఇస్తే ఇంత పూర్తిగా డెవలప్ చేసి, ఇదంతా మా ఆయన నిర్ణయం, ఆయనదే ఆలోచన, అంత సంకల్పం ఈయనదే, వీళ్ళ వంశీకులది మాది అన్నట్టు. మాది ఆరో తరం, ఇప్పుడు ఆరో తరం.
ఆరవ తరం. మొత్తం గుడి డెవలప్మెంట్ మొత్తం మీదే.
డెవలప్మెంట్ మొత్తం నైంటీ పర్సెంట్ మా సొంతంగా చేసినామమ్మ. టెన్ పర్సెంట్ దాతలు వచ్చి ఇస్తే ఇంతవరకు నిలబెట్టినాం. ఇవి మా పూర్వీకుల ఫోటోలు. ఈ మల్లికార్జున స్వామి ఫోటో ఉంది కదండి, ఆ ఎర్ర పని చేసుకున్న గారు మా మామగారు, ఆ పక్కనున్న అతను ఆయన శిష్యుడు. అది అప్పటి నాలుగు వందల సంవత్సరాల మల్లికార్జున స్వామి ఫోటో అది.
ఇది అండర్ గ్రౌండ్.
అది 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 ఆ మల్లికార్జున స్వామిది. ఇది ఈ మధ్యలో ఉన్న ఫోటో అండర్ గ్రౌండ్ ఉన్నది. మా అత్తగారు ప్రతి సంవత్సరంకి ఒకసారి చేస్తుండే అప్పుడు గ్రామదేవతకు. ఇప్పుడు ఇవే గుళ్ళు లోపల అండర్ గ్రౌండ్లో ఉన్నాయి.
ఇదే గుడి
ఇవే గుళ్ళు లోపల ప్రదక్షిణం చేసేటట్టున్నది. ప్రతి సంవత్సరం అక్కడ నైవేద్యం అన్ని దీపారాధన, ఆషాఢ మాసం బోనాల రోజు అక్కడ పూజ జరిగినాకనే ఈ అమ్మవార్లకు పూజ జరుగుతుంది.
ప్రతి సంవత్సరం ఒకసారి అండర్ గ్రౌండ్ పూజ
పూజలు ఆయన మా మామగారు, మా బాబు దిగుతాడు అక్కడ.
అండి ఎప్పటి నుంచో టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వస్తున్నాము. మాకు కూడా మంచిగా అనిపిస్తుంది. మా పాప మ్యారేజ్ అయింది. మాకు ఎక్కడున్నా కొంచెం చికాకు ఏమన్నా కానీ దేవుడి దగ్గరకు వచ్చి చేసుకుంటాము. తను కూడా మా తను బాగా బాగా సహకరిస్తారు మాకు, మేడం గారు కూడా. Okay, thank you.
లేదు.
సో చూసిరు కదా మన శ్రీ మల్లికార్జున స్వామి గుడిలో ఎంతమంది దేవుళ్ళు అయితే మనకు దర్శనమిస్తున్నారో, అదేవిధంగా మీ కోరికలు కూడా నెరవేరాలంటే ఏమేం చేయాలో కూడా మన ఫౌండర్స్ కానీ మన అర్చకులు కానీ చెప్పడం అయితే జరిగింది కదా. ఒక్కసారి రండి, మీరు దర్శించుకోండి, మీ కోరికలు ఎలా నెరవేరుతాయో మీరే చెప్పండి కింద కామెంట్లో. చాలామంది భక్తులు వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి ప్రతిరోజు భక్తులు ఈ ఒక్క రోజు స్పెషల్ ఒక్క రోజు అని కాదు, ప్రతిరోజు వస్తూనే ఉన్నారు, వాళ్ళ కోరికలు చెప్తూనే ఉన్నారు, వాళ్ళ కోరికలు నెరవేరుతూనే ఉన్నాయి. ఇంకా ఇంకా రావాలి. సో ఇలాంటి గుళ్ళు అనేది బయటికి రావాలి. సో ఐదు వందల సంవత్సరాలని మనం చెప్పుకుంటున్నాం అంతే, ఇంకా దానికంటే ఇంకా పురాతనమైన గుడి అనేసి మనకైతే ఇక్కడ చరిత్ర ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి శ్రీ రేణుక ఎల్లమ్మ, పోచమ్మ, మహంకాళి అమ్మవార్ల టెంపుల్ గర్భగుడి, అంటే మనకు గర్భగుడి కింద మనకి అండర్ గ్రౌండింగ్లో కూడా ఆ అమ్మవారి గుడి ఉందనేసి అయితే చెప్పడం జరుగుతుంది. చూసిరు కదా. సో సంవత్సరంలో ఒక్క రోజు మాత్రమే ఆ లోపలికి వెళ్ళి పూజ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి హనుమంతుడు కూడా మనకి సంజీవని హనుమంతుడిలాగా అయితే మనకి దర్శనమిస్తున్నాడు. ఇక్కడ మన మల్లికార్జున స్వామి కూడా మనకి మన పుట్టమన్నుతోని తయారై మనకైతే దర్శనం ఇస్తున్నాడు. చెప్పుకోవాలి, ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే మనకు ఒక్క రోజు సరిపోదన్నమాట. ఒక్కసారి రండి, మీ మనసు కానీ మీ మైండ్ కానీ మీ కష్టాలు కానీ అన్నీ నెరవేరితే మీ మైండ్ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ పెడతాను, సైదాబాద్ అన్న ఈ సైదాబాద్కి వచ్చేసి ఎవరినడిగినా చెప్తారు. అదేవిధంగా కింద లొకేషన్ పెడతాను, లొకేషన్ ద్వారా మీరు అయితే రండి, ఒక్కసారి మీ కోరికలు నెరవేర్చుకోండి. ఇలాంటి గుళ్ళు ఇంకా మీకు ఏమైనా తెలిసి ఉంటే, చరిత్ర కలిగిన అయినా సరే, మంచి ఇంకా ఎవరికి తెలియకుండా ఇట్లా మరుగున పడిన చాలా గుళ్ళు ఉన్నా సరే మాకు కింద కామెంట్ చేయండి, మేము వెళ్ళి బయటికి తీస్తాం. అలాంటి గుళ్ళ చరిత్రలు మీకు తెలియజేస్తుంటాం. ఇలాంటి గుళ్ళతోని, ఇలాంటి విశేషాలతో, ఇలాంటి కొత్త కొత్త గుళ్ళతో ఇంకా మేము ముందుకు వస్తూనే ఉంటాం. మీ సపోర్ట్ చేస్తూనే ఉండండి. Thank you అందరికీ.